అందరికీ శుభోదయం. పులిహోర ఆవకాయ పెట్టుకున్నాం. మన ఇంట్లో పెట్టే పద్ధతి మీ అందరికీ చూపెడదామని వీడియో చేశాను. మామిడికాయలు శుభ్రంగా కడిగి తుడిచి ఈ చెంప ఆ చెంప కోసుకుని చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి, చెక్కు తీయక్కర్లేదు. నేను 3 గ్లాసులు ముక్కలతో చేశాను. ఈ ముక్కలకి ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు ఆవపిండి, 2 చెంచాలు శనగలు, చిటికెడు పసుపు, ఒక గ్లాసు నువ్వుపప్పు నూనె వాడాను. ఊరగాయలకి ఉప్పు కొలుచుకునేప్పుడు కొంచెం గుల్లగా కొలుచుకోవాలి, గట్టిగా నొక్కిపెట్టి కొలవకూడదు. మా మనవరాలు కొంచెం నొక్కి కొలిచింది, అది నేను కొంచెం తగ్గించుకున్నాను. మీకు కూడా ఇది ఒక చిట్కాలా ఉంటుందని చెబుతున్నాను. ముక్కల్లో ఆవపిండి తప్ప తక్కినవన్నీ బాగా కలిపి కలిసిలా జాడీలో ఊరపెట్టుకున్నాను. ఇది మామూలుగా 3 రోజులు ఊరపెడతాం, కానీ నేను వీడియో కోసం ఒక్కరోజే ఊరపెట్టి మొన్నాడే ఆవ కలిపేశాను. ఆవ కోసం ఆవాలు ఒక గంట ఎండపెట్టి మిక్సీ పట్టి చెరుక్కుంటే కొంచెం పొట్టు పోతుంది. ఆ తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకుంటే మెత్తగా నలుగుతుంది. కాచి చల్లార్చిన నీళ్లు ఆవపిండిలో పోసి కలిపి ముద్ద చేసుకున్నాను. ఈ ముద్దని ప్లేట్లో పలచగా పరిచి ఎండలో పెట్టాను. నేను ఆవపిండిని ముద్ద చేసుకున్నప్పుడే చిటికెడు ఉప్పు కలిపాను. ఇలా కలపడం వల్ల ఆవ కండ్రెక్కకుండా ఉంటుంది. ఈ ముద్దని ఎండలో పెట్టి 4-5 సార్లు గరిటతో కదుపుతూ ఉండాలి. అలా కలిపినప్పుడు అడుగు భాగం పైకి వచ్చి బాగా ఎండుతుంది. ఆవ ఒక్కరోజు ఎండితే చాలు, ముక్కలు మాత్రం 3 రోజులు ఊరాలి. కానీ నేను వీడియో కోసం ముక్కలు ఒకరోజే ఊరపెట్టాను కదా, ముక్కలు ఊరపెట్టిన రోజునే ఆవ కూడా ఎండపెట్టాను. ఈ ముద్దని గరిటతో కలిపిన ప్రతిసారి బాగా పరుచుకుంటూ ఉండాలి, అప్పుడే బాగా ఎండుతుంది. మా ఆడపడుచు అన్నయ్య గారు పనసపండు పంపించారు. నేను వీడియో చేస్తుంటే మా పిల్లలు తొనలు తీశారు.
పనస్తోన్లు ఒకటి తిని ఆపలేం కదా. మా చిన్నప్పుడు ఆఖరి పనస్తోన గానుగ నూనెలో ముంచుకుని తినేవాళ్ళం. ఇలా తినడం వల్ల కడుపు నొప్పులు, అజీర్ణం అది ఉండదని చెప్పేవారు. చిన్నప్పుడు తొనలు తినేసి ఇందులో ఉన్న గింజల్ని వంట అవుతుంటే పొయ్యిలో పడేసేవాళ్ళం. అవి కాలేవి, కాలేక చెక్కు తీసేసి అవి తినేవాళ్ళం. పనస గింజల్ని ఎండపెట్టి పై చెక్కు తీసి నూనెలో వేయించి ఉప్పు కారం చల్లుకుని కూడా తినేవాళ్ళం. పనస గింజలు వంకాయ కూర కూడా చేసుకునేవాళ్ళం. మొన్నటికి ఆవపిండి బాగా ఎండింది. ప్లేట్ నుంచి బాగా తీసి ఊరపెట్టిన ముక్కల్లో కలిపాను. ఆవా ముక్కలు బాగా కలిసాక దీన్ని జాడీలో పెట్టుకుని నిలవ పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు పోపు పెట్టుకోవాలి. అయితే నేను కొంచెమే చేశాను కనుక మొత్తం అంతలోనూ పోపు పెట్టాను. ఈ పోపు పెట్టింది ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. కానీ ఈ పప్పులు అవి మెత్తపడిపోతే బాగుండదు, కరకరలాడుతూ పంటి కింద పడుతూ ఉండాలి. అందుకే 2-3 రోజులకి సరిపడా కొంచెం కొంచెం పోపు పెట్టుకుంటే బాగుంటుంది. పోపు కోసం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ గానుగ నూనెలో వేయించుకోవాలి. గానుగ నూనెతోటి పోపులు వేయించుకున్నప్పుడు, పిండి వంటలు వండుకున్నప్పుడు పొంగుతుంది కదా, అప్పుడు చిన్న చింతపండు పెసరు అందులో వేస్తే కిందకి దిగుతుంది. పులిహోరలో పెట్టి పోపు లాంటిది పెడుతున్నాం కదా, అందుకు దీనికి పులిహోర ఆవకాయ అని పేరు వచ్చింది. ఈ పోపు ఆవకాయలో వేసి బాగా కలిసిలా కలుపుకోవాలి. ఈ పోపు కలిపేప్పుడు నూనె పొంగకుండా వేసిన చింతపండు తీసేయచ్చు. దీన్ని వేడివేడి అన్నంలో గానుగ నూనె వేసి కలుపుకుని తింటూ ఉంటే ఈ పోపు శనగలు అన్నీ పంటి కింద పడి చాలా రుచిగా ఉంటుంది.
ఆఖరిగా ఎండలు బాగా ముదురుతున్నాయి కదా, ఫ్రిడ్జ్లో నీళ్లు పెట్టుకున్నప్పుడు కొంచెం సబ్జా గింజలు ఆ నీళ్ళలో వేసి పెట్టుకుంటే అవి తాగుతూ ఉంటే దాహం తీరుతుంది, చలవ చేస్తుంది.